స్కై లైన్ రోలర్ స్కెటింగ్ విద్యార్థుల ప్రతిభ. శివాజీ పార్క్ నందు జరిగిన స్కేటింగ్ పోటీల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన స్కై లైన్ రోలర్ స్కెటింగ్ విద్యార్థులు జాతీయ స్థాయి పోటీలకు ఎంపిక కావడం చాలా ఆనందంగా ఉందని కోచ్ మహాశివ ఝాన్సీ మీడియాకు తెలిపారు. విద్యార్థి దశ నుంచే స్కేటింగ్ అలవాటు చేసుకుంటే పిల్లలు శారీరకంగా మానసికంగా ఉల్లాసంగా ఉంటారని అభిప్రాయపడ్డారు. మా ఈ సంస్థ ద్వారా అనేక మంది విద్యార్థిని విద్యార్థులకు ఉన్నత స్థానంలో నిలబడటమే మా ఆకాంక్ష అని అన్నారు. నేషనల్కి ఎంపికైన విద్యార్థులు కె మిట్టు, కె లేఖన, కె దక్షిణి, వి ఉదనాస్. డిస్టిక్ లెవెల్ బ్రాంజ్ మెడల్ సాధించిన విద్యార్థులు బి సుబ్రహ్మణ్యం, జె కమలేష్, ఎం రోహిణి, జి నిహాల్, బి భావన, జె హర్షిత్, ఎస్ హేమంత్ రామస్వామి.
ఈ రోలర్ స్కేటింగ్‌కి అయితే నేను లాస్ట్ 2 ఇయర్స్ బిఫోర్ నుంచి మా బాబునైతే పంపిస్తున్నాను. తను జాన్‌లో ఈ స్కేటింగ్ రింక్ ఎప్పుడైతే ఓపెన్ అయిందో అప్పటి నుంచి అయితే వస్తున్నాడు. రావడంతో కంటిన్యూస్‌గా కంటిన్యూ చేశాం కూడా, ఎక్కడా బ్రేక్ లేదు. ఒకటి స్కేటింగ్ అయినా ఏ స్పోర్ట్స్ అయినా కూడా ఖచ్చితంగా మనం స్కూల్‌కి ఎలా రొటీన్‌గా పెడతామో అలాగే స్పోర్ట్స్‌లో పెడితే ఖచ్చితంగా రిజల్ట్ వస్తది. మేము ఆ రిజల్ట్ అయితే 1 ఇయర్‌లో చూసాము. మా పిల్లల్ని ఫస్ట్ జాయిన్ చేసిన తర్వాత 1 ఇయర్‌కే మేము కాంపిటీషన్‌కి వెళ్ళాము. డిస్ట్రిక్ట్ కాంపిటీషన్‌లో కూడా వాళ్ళు ద బెస్టే పర్ఫార్మ్ చేశారు. బట్ ఎలాంటి మెడల్ రాలేదు. బట్ ఈ రింక్‌లో నుంచి నా బాబుకైతే రాలేదు కానీ కొంతమందికైతే బ్రాంజ్ మెడల్ వచ్చింది. అది కూడా హ్యాపీ మాకు. నెక్స్ట్ ఇది సెకండ్ ఇయర్ మేము ఎంటర్ అయ్యాము. సెకండ్ ఇయర్‌లో కూడా మా బాబు తిను కే మితాన్షే తిను నేనైతే 4 ఈవెంట్స్‌లో పార్టిసిపేట్ చేసాం. దాని 2 ఈవెంట్స్‌లో దీనికైతే మెడల్ వచ్చింది. ఒకటి ఫస్ట్ అయితే గ్రూప్ ఈవెంట్‌లో గోల్డ్ మెడల్ వచ్చింది. అలాగే సోలో ఈవెంట్‌లో బ్రాంజ్ మెడల్ వచ్చింది. మేమైతే చాలా హ్యాపీ. తిను ఏదైతే వాళ్ళ కోచ్ నేర్పించి చేశారో అదైతే వీళ్ళు పర్ఫెక్ట్‌గా ఎగ్జిక్యూట్ చేశారు. దానికి ఇప్పుడు వీళ్ళు ఏదైతే డిస్ట్రిక్ట్ కాంపిటీషన్ అయిందో దాని నుంచి స్టేట్‌కి ప్రమోట్ అయ్యారు. స్టేట్‌కి ప్రమోట్ అయిన తర్వాత కూడా ఫస్ట్ హై స్కోర్‌తో వాళ్ళైతే అచీవ్ చేశారు. దానికి గాను మనకి సిల్వర్ మెడల్ వచ్చింది. ఇప్పుడు వీళ్ళు నేషనల్‌కి ప్రమోట్ అయ్యారు. ఈ నేషనల్స్‌లో కూడా మంచిగా పర్ఫామ్ చేసి మెడల్ అయితే తీసుకొస్తారని మేము అందరూ ఎదురు చూస్తున్నాము. అలాగే తిననే కాదు, ఇక్కడ వచ్చిన ప్రతి పేరెంట్ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే కంటిన్యూస్‌గా పెడితే కనుక ఖచ్చితంగా ఏదో ఒక రోజు రిజల్ట్ అయితే ఉంటుంది. స్కూల్‌కి ఎలాగైతే మనం రెగ్యులర్‌గా వాళ్ళని పంపిస్తామో అలాగే ఏ స్పోర్ట్స్ అయినా కూడా ఏ ఈవెంట్‌కైనా మనం రెగ్యులర్‌గా కంటిన్యూస్‌గా పెడితే కనుక రిజల్ట్ అయితే వస్తుంది. We are so happy. ఈరోజు ఈ మెడల్స్ చూసిన తర్వాత అయితే ఇలాగే కంటిన్యూగా మేము కూడా ఎంకరేజ్ చేస్తాం కిడ్స్‌ని. అలాగే ఆ కోచ్ ఎవరైతే ఉన్నారో మాకు తినే మా కోచ్ శివ ఝాన్సీ, తను కూడా మంచి డెడికేషన్ తీసుకొని వీళ్ళకైతే నేర్పించడం జరుగుతుంది. నెక్స్ట్ నేషనల్స్‌లో కూడా ఖచ్చితంగా మేము మెడల్‌తోనే వెనక్కి మళ్ళీ పెందుర్తికి వస్తామని మేము అయితే ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాము. ఖచ్చితంగా జరుగుతుంది కూడా.
లేఖన Mitanshi and Dakshayani four members state level, district level బాగా పార్టిసిపేట్ చేసి మెడల్స్ సంపాదించారు సార్. ఈ రింగ్కి మేము 1.5 ఇయర్ నుంచి వస్తున్నాం. మా బాబు first morning, evening daily participation చేయడం వల్ల డైలీ ఫిట్నెస్ కానీ ఇంకా హెల్త్ ఇష్యూస్ కానీ ఏమీ లేకుండా స్కేటింగ్ వల్ల చాలా యూజెస్ ఉన్నాయి. మేము ఈ రింక్ స్టార్ట్ అవ్వకముందు ఫస్ట్ బేబీ చాలా వరకు టీవీ అడిక్ట్ ఇవన్నీ అవ్వకపోవడం వల్ల కొద్దిగా ఇబ్బందులు పడేవాళ్ళం. కానీ రింగ్కి వచ్చిన తర్వాత వ్యాయామం కానీ ఇది ఇంకా కోచ్ గైడెన్స్ కానీ చాలా బాగుంది. దానివల్ల ఈ 1.5 ఇయర్లో వీడి అభివృద్ధి ఎలా ఉందంటే, ఫస్ట్ ఇయర్ మేము పార్టిసిపేట్ చేయలేకపోయాము ఉన్నా కూడా, కానీ అంత గెయిన్ చేయలేకపోయాం. సెకండ్ ఇయర్లో పార్టిసిపేట్ చేయడం వల్ల కోచ్ వల్ల కొద్దిగా బాగా యూజెస్ ఉండడం వల్ల బాగా పర్ఫామ్ చేయగలిగాడు. ఇంకా ఇప్పుడు ప్రమోట్ అయ్యారు. ఈ నేషనల్స్లో కూడా బాగా చేయాలని చెప్పేసి కోరుకుంటూ thank you.
Jhansi. నేను ఇక్కడ స్కైలైన్ రోలర్ స్కేటింగ్ క్లబ్‌లో కోచ్‌ని. అండ్ మా కిడ్స్ అందరూ కూడా డిస్ట్రిక్ట్‌లోని, స్టేట్‌లోని సెలెక్ట్ అయ్యారు. అండ్ స్టేట్‌లో వచ్చేసి మన యువాన్ష్ అండ్ మితాన్ష్, లేఖన, దాక్షాయణి వీళ్ళు నలుగురు కూడా నేషనల్ సెలెక్ట్ అయ్యారు. అండ్ డిస్ట్రిక్ట్‌లో, స్టేట్‌లో వీళ్ళకి ఫస్ట్ వచ్చింది. అండ్ ఇంకా ముందు ఇంటర్నేషనల్స్‌కి వెళ్ళాలని కోరుకుంటున్నాను. స్కేటింగ్ అనేది దేనికి యూజ్ అవుతదంటే బాడీ ఫిట్‌నెస్ అండ్ ఇంకా.